ఒక గుడి కట్టిండ్రు, ఆ గుడికి అందరం మనం కూడా చందాలు ఇచ్చినాం. మనకు కూడా శ్రీరామచంద్రుడు, మనకు కూడా దేవుడు, శ్రీరామచంద్రుడు అందరి వాడు. నా గుండెలు కూడా శ్రీరాముడు ఉంటాడు, నేను కూడా చందా ఇచ్చిన. ఆ గుడి మన అందరిది, నాది కూడా, వాళ్ళదెంతో మనదంతే. ఎవ్వరికి గుడి ఒక్కరిది కాదు, దేవుడు అందరి వాడు. మన భక్తి మన గుండెలు ఉండాలి, దానికి కొలమానం ఉండదు. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ, ఆపదలు ఉన్నప్పుడు ఎక్కువ నమ్ముతారు, ఆపదలు లేనప్పుడు మర్చిపోతారు. కానీ ఈ రాజకీయాలు పక్కకు పెట్టి మీరు మీకు కావాల్సింది మన సంక్షేమ పథకాలు కాబట్టి దయచేసి వేడుకుంటున్నా, రాబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కళ్ళు నన్ను ఆదరించండి, గెలిపించండి. గత 5 సంవత్సరాలు ఈ గ్రామానికి కోవిడ్ టైంలో కూడా వచ్చినా, గ్రామ పంచాయతీలో టీవీ పెట్టినా, పిల్లలు ఆన్లైన్ క్లాసెస్ కావాలంటే బడులు కష్టమైతే అంటే తాండాకి ఇచ్చిన, గ్రామాలలో టీవీలు ఇచ్చిన, నిత్యావసర వస్తువులు పంచిన, ఇదే చెట్టు కింద వచ్చి అందరికీ అన్నం గిన్నం వండిపించి కూడా తీసుకొచ్చి ఇచ్చిపోయినాను. బాధలు ఉన్నప్పుడు మీ ముందు నిలబడ్డా, అవసరాలు తీస్తే మీ ముందు నిలబడ్డా. నా ఇంటికి ఎవరినన్నా అడగండి, ఎవరు వచ్చినా విద్యపరంగా వైద్యపరంగా అందరికి సహాయం చేసిన. నేను మళ్ళీ నన్ను ఆదరించండి, గెలిపించండి. పని చేసి వచ్చినా, పని చేయక రాలేదు. 5 సంవత్సరాలు పని చేసిన, ఎవరన్నా ఒకరు నన్ను పని చేయలే రంజిత్ రెడ్డి అంటే నేను దేనికైనా రెడీ. మీ రంజిత్ రెడ్డిగా కాంగ్రెస్ అభ్యర్థిగా హస్తం గుర్తు మీద నాకు ఓటేసి నన్ను ఆదరించండి, దీవించండి, గెలిపించండి. మళ్ళీ ఇక్కడికి వస్తా, ఇదే మర్రి చెట్టు కింద మీకు ఏం ఆపదలు నా తీరుస్తా అని చెప్తూ దేవుని ముందు ప్రమాణం చేసి చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి. ఒక్క సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు పక్కకు పెట్టి 10 సంవత్సరాల్లో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సింది 7 లక్షల ఉద్యోగాలు ఇచ్చింది. 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తే ఇక్కడ ప్రతి ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇల్లు, ఒక్కొక్క ఉద్యోగం రావాల్సిన అవసరం ఉండే. ఎందుకంటే 20 కోట్ల ఉద్యోగాలలో తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినవి 7 లక్షల ఉద్యోగాలు. 7 లక్షల ఉద్యోగాలు అంటే ప్రతి ఇంటికి ఒక్కొక్కటి వచ్చేది. ఏది మరి రాలే. 70 లక్షల ఉద్యోగాలు రావాలి, సారీ, ప్రతి తెలంగాణ రాష్ట్రానికి 70 లక్షల ఉద్యోగాలు వచ్చేది ఉండే. 70 లక్షల ఉద్యోగాలు అంటే అందాజ ప్రతి ఇంటికి ఉద్యోగం రావాలి. అబద్ధాలు ఆడిన బీజేపీ వాళ్ళు ఉద్యోగాలు ఇస్తా అన్నారు. మీ అందరి అకౌంట్లో ప్రతి అకౌంట్లో 15 లక్షలు ఇస్తా అన్నారు. గయా పోయినరు. 14 ఎలక్షన్ అయిపోయింది, 18 ఎలక్షన్ అయిపోయింది. ఇప్పుడు వరకు వేసింది ఎవరికైనా 15 లక్షలు పక్కకు పెట్టు, లక్ష వేయలే, 15,000 వేయలే, 1500 వేయలే, 15 రూపాయలు వేయలే, ఏమి వేయలే. వాళ్ళు వచ్చి మన కథలు చెప్తారు, మేము చేస్తాం గీస్తాం. ఇవన్నీ అబద్ధాలు. తిరిగిన మొత్తం చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో నాకు 30 లక్షల ఓటర్లు ఉన్నారు. 30 లక్షల గ్రామాల్లో ఎక్కడ పోయినా కూడా కొంచెంసేపైనా ఆడోళ్ళు గుసగుస గసగస అని మొదలు పెడతారు గునుసుడు. ఏం గునుస్తారంటే మాకేమి ఇచ్చారులే వీళ్ళు, ఇట్లనే మాట్లాడతారు, ఓట్లు అడిగేందుకు జోరుగా మాట్లాడతారు, వస్తారు. కానీ మేము అందరు ఇక్కడ కడుపులో పెట్టుకున్నారు, మనసులో పెట్టుకున్నారు, కానీ బయటికి మాట్లాడలేదు. మీ అందరికీ కృతజ్ఞతలు. కానీ మీ మనసులో ఉన్న మాటలన్నీ నేను మాట్లాడతాను.
బేఫికర్ ఉండండి. మేము ఇక్కడ ఉండి ఒట్టిగా మాట్లాడి మర్రి చెట్టు కింద దేవుని గుడి ముందు మాట్లాడుతాం, ఇంత గట్టిగా మాట్లాడతాం. ఏమేం చెప్తున్నా వినండి, విన్న తర్వాత తప్పు మాట్లాడేది లేదు, సరేనా? మీరందరూ ఆదరించి గెలిపించిన మనోహర్ రెడ్డి అన్న, గెలిచింది RevanthReddy అన్న, ముఖ్యమంత్రి అయింది RevanthReddy అన్న. సరే, మాకేం వచ్చింది, గెలిపించినాం అయిపోయిందని ముచ్చట ఉంటుంది. మీకు ఉచిత బస్సు అయిపోయింది, వైద్యం కోసం 5 లక్షలది 10 లక్షలు అయిపోయింది, 500 సిలిండర్ ఇస్తలేడని కోపం మీద ఉన్నారు, అంతేనా? ముందుగా మీకు ఈ నెల 500 రూపాయలు, వచ్చే నెల 500 రూపాయలు సిలిండర్ ఇవ్వడం గ్యారంటీ మాది. మీకు ఒక మాట ఏం చెప్తున్నా అంటే, ప్రభుత్వ పరంగా ప్రభుత్వం గ్యాస్ కంపెనీలకు పైసలు జమ చేసింది. ఇవాళ మన దగ్గర మొన్న ఎలక్షన్స్ అయినాయి, ఆ ఎలక్షన్ రిజల్ట్ రాలే, ఎవరో కోర్టుకు పోయారు, 4వ తారీఖు రిజల్ట్ వస్తారు, దానికోసం మీకు వేయలే. కానీ గ్యాస్ కంపెనీలకు ప్రభుత్వం ఇచ్చింది. మన అక్కడ వరంగల్, కరీంనగర్, నల్గొండ, ఖమ్మం, అటు ఆదిలాబాద్ అన్ని జిల్లాలలో 500కే సిలిండర్ ఇస్తారు. మన దగ్గర ఏంటంటే ఎలక్షన్ల కోడ్ ఉంది కాబట్టి. కానీ మీకు ఇచ్చే గ్యారంటీ మాది. ఇయ్యకపోతే వేదిక మీద ఉన్న మా ఇళ్ళకి వచ్చేయండి, కూర్చోండి. ఇక్కడ మధుసూదన్ రెడ్డి అన్న ఇంటికి పోండి, మోహన్ రెడ్డి గారి ఇంటికి పోండి, మధులత పిల్లలు జోరుగా డ్యాన్స్ చేసారు, జగదీష్ అన్న జోరుగా డ్యాన్స్ చేసారు. వీళ్ళింటికి పోయి కూర్చోండి. ఇయ్యకపోతే మీరు గట్టిగా నిలదీయండి వాళ్ళను, వాళ్ళు వచ్చి మమ్మల్ని నిలదీస్తారు, మేము ముఖ్యమంత్రి గారి దగ్గర పోతాం, సరేనా? అందుకే అబద్ధాలు ఆడే మాట కాదు. ఈ రెండు పని గ్యారంటీ. ఇక రైతులు ఉంటారు సోదరులు, మా సంగతి ఏంది అంటారు, ఆడోళ్ళకు జోరుగిస్తాను మా సంగతి ఏందని. రైతులకు రుణమాఫీ ఆగస్టు 15 నాడు మీకు మీ దగ్గర మీకేం అప్పు లేదని చెప్పి మీకు సర్టిఫికేట్ ఇవ్వకపోతే ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఇంత పెద్ద ఎత్తున నేను తీసుకుపోయి నిరసన తెలుపుతా, సరేనా? ఎలక్షన్లకు వచ్చిండు పోయిందన్న మాట కాదు, దేవుని ముందు ప్రమాణం చేస్తూ, ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా ఒక దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తూ రుణమాఫీ చేస్తా ఆగస్టు 15 కల్లా అన్న ముఖ్యమంత్రి మామూలుగా మాట్లాడరు. ఎందుకంటే ఒక హోదాలో ఉన్న ముఖ్యమంత్రి దేవుని మీద ప్రమాణం చేసి రుణమాఫీ చేస్తా అంటే చేయక తప్పది. చేయకపోతే మేము కూడా పోయి గట్టిగా మాట్లాడతాం. అందుకే మీకు ఇంత గట్టిగా నేను చెప్తున్నా. ఇవన్నీ రుణాల సంగతి, సిలిండర్ల సంగతి. అత్తలకు 4000, కోడళ్ళకు 2500 రావడం గ్యారంటీ. ఎవరు పెన్షన్ రాలేదనో, రేషన్ కార్డు రాలేదనో, ఇండ్ల గురించి అందరికి ఒకటేసారి ఇండ్లు కట్టిస్తామని నేను చెప్తలేను. మీకు ఇద్దరు బిడ్డలు ఉంటారు, ఒక బిడ్డ పెళ్ళి ఓ సంవత్సరం చేస్తాం, ఇంకో బిడ్డ పెళ్ళి ఇంకో సంవత్సరం చేస్తాం. ఇద్దరు బిడ్డల పెళ్ళి ఒకసారి చేస్తామా? బదుల తక్కువ ఇద్దరు బిడ్డలు ఉన్నారు, చిన్న పిల్లలు, పెద్ద అయినాక ఒకరికొకరు చేస్తారు కదా.
అట్లా మనం కూడా ఏం చేద్దామంటే ఈ సంవత్సరం 3500 ఇండ్లు ఇస్తాడు అన్న మనోహర్ రెడ్డి అన్న. ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి పక్కా అందరికంటే ఫస్ట్ మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం మళ్ళీ 3500, మూడో సంవత్సరం 3500, నాలుగో సంవత్సరం 3500, ఐదో సంవత్సరం 3000. 5 సంవత్సరాలు ఉంటాడు ఎమ్మెల్యే గెలిచి. ఇల్లు తాండూరులోనే ఉంటాడు, ఎక్కడికి పోడు కదా. మనం ఊరుకుంటామా? ప్రతి సంవత్సరం ఇస్తా అని చెప్పినాక ఇచ్చుడు గ్యారంటీ. ఇవన్నీ సంక్షేమం, ఎందుకంటే పేదల సంక్షేమం అవసరం మన దేశంలో. పేదరికం ఉంది అని మనం చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. కానీ బీజేపీ పార్టీ అంటే సంక్షేమం అవసరం లేదు, ఫ్రీ బస్ వద్దు, ఫ్రీ కరెంట్ వద్దు, 500 సిలిండర్ వద్దు, పెన్షన్లు వద్దు, రేషన్లు వద్దు, రుణమాఫీలు వద్దు, ఇండ్లు కట్టుడు టాపికే లేదు అంటారు. అవసరమే కదా మనందరికీ. మరి బీజేపీని వచ్చే నాయకులు మీరు అడగండి, ఇక్కడ పిల్లలు ఉన్నారు, యువత ఉన్నారు, బీజేపీ సైడ్ సపోర్ట్ చేస్తారు. పాపం పిల్లలకు తెలుస్తలేదు, వాళ్ళు మభ్యపెట్టారు బీజేపీ వాళ్ళు పిల్లలకి.